అన్న, రంజిత్ అనేటోడు కాంగ్రెస్ పార్టీ రాగానే మంచోడైండా?
మీకు మీకు
చెప్తున్నానా, మంచోడైండా? రోజు చాలా మంది చాలా పార్టీలో పోతారు. ఆయన RS ప్రవీణ్ కుమార్ అంటే నాకు హై రెస్పెక్ట్స్ ఉంటాయి. ఆయన చాలా మందికి విద్యా బుద్ధులు కిరణ్ కుమార్ రెడ్డి గారు తీసుకొని వచ్చింది. ఆయన ఆ వర్క్ నచ్చి కేసీఆర్ గారు కొనసాగించారు.
హ్మ్. హ్మ్.
దానివల్ల చాలా గురుకులాలు ఈరోజు అందులో బాగా చదువుకుని చాలామంది మంచి రిజల్ట్ వచ్చింది. ఎస్సీ ఎస్టీ సప్లై నిధులు ఆయన పూర్తి స్థాయిలో వినియోగించిండు అన్న.
వినియోగించు.
ఆయన ఎమ్మెల్యేగా గెలిచి ఆ పార్టీ కండువా కప్పుకొని ఇంకో పార్టీకి పోలేదన్న.
హ్మ్.
అదేదా ఈ పార్టీ గెలిచి పోలే. ఆయన బీఎస్పీకి రాజీనామా చేసిండు, స్వేచ్ఛగా ఆయన బీఆర్ఎస్ పార్టీలో పోయిండు. దాన్ని నేను ఎందుకు తప్పు పట్టాలన్నా? ఆయన ఎక్కడ రాజ్యాంగాన్ని ఆయన ఎక్కడ రాజ్యాంగాన్ని కాలు రాసిపోయిండు?
కానీ మరి ప్రజలు కదా!
ఆయన వ్యక్తిగతం అన్నది, ఆయన వ్యక్తిగత స్వేచ్ఛ అది.
అవును. హ్మ్.
బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాజ్యాంగం పొందుపరిచిన దాంట్లో పోయిండు. ఆయన పార్టీకి రాజీనామా చేసి బహన్జీకి మాయావతి గారి కృతజ్ఞతలు తెలిపి ఆయన రాజీనామా చేసిపోయిండు.
ఆయన చేసి అవును.
ఆయన ఏమన్నా లైన్ దాటిందా, గీట దాటిందా?
లేదు.
ఆ పార్టీలో గెలిచి పార్టీలో పోతే తప్పు పట్టాలి.
తప్పట్టాలి.
RS ప్రవీణ్ ఒకరిని బ్లాక్మెయిల్ చేయలే, ఒకరిని మోసం చేయలే, ఒకరిని చీటింగ్ చేయాలి, ఒక పార్టీని కాంగ్రెస్ పార్టీని మోసం.
హ్మ్.
మందకృష్ణ మాదిగని ఎవరైనా ఒక మాట అంటే RS ప్రవీణ్ ఊకునేటోడు కాదు. నేను చెప్తున్నా, ఇది
హ్మ్.
రికార్డులో చెప్తున్నా.
హ్మ్.
ఏ రోజు కూడా ఆయన నాకు వరంగల్ ఓఎస్డీగా చేసిన చాలామంది ఎన్కౌంటర్లో దళితులను కాపాడింది ఆయన.
హ్మ్.
తెలియని తెలియని వాళ్ళు చెప్తా, వాళ్ళు ఉన్నారు, సజీవంగా ఉన్నారు ఇవాళ కూడా.
ఆ!